ఇవాళ సాధకులందరి కోసం కలలో భవిష్యత్తును చెప్పే భైరవుడి గురించి చెప్తున్నాను. స్వప్న భైరవ సాక్షాత్కార మంత్ర సాధన గురించి చెబుతున్నాను. మీరు నిద్రలో పడుకుని ఉన్నారు. ఒక వెలుగు కనిపిస్తుంది, ఒక శబ్దం వినిపిస్తుంది, కానీ అది బయట కాదు, మీ లోపల. ఎవ్వరూ లేని చోట ఎవరో మాట్లాడుతున్నట్టు అనిపిస్తుంది మీకు. మీరు ఏమీ అడక్కముందే జవాబు వస్తుంది. మీరు భయపడకముందే ఆశ వస్తుంది. మీరు ఎవరో కలలో కనిపిస్తున్నారు మీకు. అతనే స్వప్న భైరవుడు అని గ్రహించండి సాధకులారా. స్వప్న భైరవుడంటే గుడిలో కనిపించే విగ్రహం కాదు, ఈయన మనసులో దాచిన రహస్య తాంత్రిక శక్తి, కలల రూపంలో దర్శనమిచ్చే భైరవ స్వరూపం. నీవు గమనించిన దాన్ని ఆయన గమనిస్తాడు, నీవు మరిచిపోయిన దాన్ని ఆయన గుర్తు చేస్తాడు. ఈ స్వరూపం నీ నిద్రలో వస్తుంది, కానీ ఇది కల కాదు. ఇది నిద్రలో నిజాన్ని చూపే తంత్రం. ఇది జీవితంలో అనేక మార్పులు తెచ్చే ఒక ప్రారంభం. ఎవరు ఎవరు ఈ మంత్రాన్ని చేయాలి? ఈ మంత్రం అతి విశేషమైన వాళ్ళ కోసం కాదు, నీలాంటి సాధారణ వ్యక్తుల కోసమే. భవిష్యత్ పట్ల భయమున్న వారికి, ప్రతి రాత్రి కలలో భయపడేవారికి, ఎవరి దగ్గరికి వెళ్ళినా జవాబు దొరకని అనేక ప్రశ్నలు ఉన్నవారికి, కలలో తండ్రి లేదా తల్లి చనిపోయిన వాళ్ళకి, ఆ చనిపోయిన వాళ్ళు కలలో కనిపించేవో చెప్తుంటారు, అవి అర్థం కాని వాళ్ళకి, భక్తితో మంత్రాన్ని స్వయంగా అనుభవించాలనే వారికి ఈ మంత్రం సమాధానం చెప్పే తాంత్రిక ద్వారం. కలల్లో చూపించి నిన్ను నీవే మించిన నీకోసం. ఇప్పుడు నేను చెబుతున్న మంత్రం ఇది కేవలం పదాల సమాహారం కాదు, ఇది శబ్దాల ద్వారా స్వప్న ద్వారం తెరిచే తాళం. మంత్రం చదవకండి, జపించండి, అనుభవంలోకి తెచ్చుకోండి. ఈ మంత్రం భైరవుని స్వప్న సాక్షాత్కార మంత్రం. ఇదే మంత్రం కలల లోకాన్ని తెరిచి నిజమైన మార్గాన్ని చూపుతుంది. గ్రహించండి సాధకులారా. మహాగోప్యమైనటువంటి స్వప్న భైరవ మంత్రం ఇక్కడ చెబుతున్నాను, వినండి. ఓం ఐం హ్రీం క్లీం భైరవాయ స్వప్నదాయ హౌం వటుకాయ కాలభైరవాయ. ఓం హ్రీం కఫ్ స్వహ స్వహ కహం బ్రం బ్రం హౌస్ భైం భైం క్లౌం స్వప్నేశ్వర భైరవాయ నిశాశాంతికరాయ క్షౌం భైరవ ప్రబోధాయ హ్రీం శ్రీం క్షౌం ఫట్ ఫట్ హాం హాం ఫట్ నిద్రా భైరవాయ అచింత్యాయ హ్రౌం నిశాచారిణి సహితాయ స్వప్నేశ్వర భైరవాయ స్వప్నమేం వార్తాం దేహి దేహి నమః. ఈ మంత్రాన్ని రోజుకి నిద్రకు ముందు వెయ్యిన్ని ఎనిమిది సార్లు జపించాలనే విషయాన్ని గ్రహించండి సాధకులారా. ఇది అందరూ చేయలేకపోవచ్చు, కానీ ప్రతి ఒక్కరూ ప్రయత్నించండి. ఆ భైరవ శక్తిని అనుభూతికి లోనవ్వండి. ఇది ప్రమాదరహితం, గుర్తుంచుకోండి. సాధనా విధానం చెబుతున్నాను. ఈ మంత్ర సాధనని, ఈ సాధనకు ఉత్తమమైన సమయం రాత్రి తొమ్మిది తర్వాత ఏ రోజైనా మొదలు పెట్టవచ్చు. స్థలం మీరు పడుకునే గది కావచ్చు, లేదా బయట శివాలయం కావచ్చు. ఆసనం నీల లేదా నల్లని వస్త్రం మీద ఒక దర్భచాప వేసుకొని దానిపైన ఒక నల్లని వస్త్రం కలుపుకొని సాధన కూర్చోండి. శంబాసనం ఉంటే శంబాసనాన్ని వేసుకోండి. చివరగా ఎలా వాడాలని, ఎలా ఆసనం, ఏ మాల వాడాలో చెప్తాను, వినండి లాస్ట్లో. మీ దృష్టి లోపల భైరవునిపై ధ్యానం నిరంతరం జరగాలి. శూన్య ధ్యానం అంటారు. ఏ రూపాన్ని మీరు తలుచుకోవద్దు. మంత్రజపం రోజుకి వెయ్యిన్ని ఎనిమిది సార్లు రాత్రి తొమ్మిది గంటల పైన ఇరవై ఒక్క రోజుల పాటు ఖచ్చితంగా చెయ్యాలి. విశేష నియమం, జపం అయ్యాక ప్రతిరోజు జపం అయ్యాక నేరుగా నిద్రపోవాలి, ఎవ్వరితో మాట్లాడకూడదు. స్వప్న భైరవ శక్తి నిద్రలోనే పనిచేస్తుందని గుర్తుంచుకోండి సాధకులారా. ఈ సాధనలో సాధకుడు అనుభవించే సిద్ధి సూచనలు మీకు కలలో కనిపిస్తాయి. ఈ మంత్రం ప్రారంభించిన తర్వాత మీ కలలో వచ్చే కొన్ని లక్షణాలు ఇలా ఉంటాయి. నిద్రపోతుంటే నీల కాంతి ఒకటి కనిపిస్తుంది కొందరికి. పుష్పాలు లేదా శివాలయం, చుట్టూ పుష్పాల తోటలో ఒక శివాలయం కనిపిస్తుంది. ఓ శబ్దం మీ పేరు పిలుస్తుంది. మీరు నన్ను చూశారా అని ఒక గాత్రం అడుగుతుంది. మీ సమస్యకు ఒక అర్థవంతమైన సంకేతం ఇస్తుంది, గుర్తుంచుకోండి. ఇవన్నీ కూడా స్వప్న భైరవ సంకేతాలనే గ్రహించండి. ఇవి మంత్రం పనిచేస్తుందనే దానికి ముఖ్య లక్షణాలు. ఇది మీ జీవితంలో ఒక తాంత్రిక ప్రారంభం. మీరు వినడం లేదు, మీరు అనుభవించబోతున్నారు. స్వప్న భైరవుడు ఒక దేవత కాదు, ఆత్మవిశ్వాసంగా మారిన ఓ తాంత్రిక శబ్దం. మీ నిద్రే అతని మందిరం, మీ జపమే అతని పూజ. ఈ వీడియో మీ మనసుకు తాకిందా? మీరు నిజంగా భైరవుని కలలో చూడాలనుకుంటున్నారా?
అయితే మౌనంగా సాధన చేయండి. శబ్దంతో కాదు, శక్తితో శక్తిని ప్రపంచానికి పరిచయం చెయ్యండి. ఈ సాధన చేయాలనుకున్న సాధకుడు మనసు నిశ్చలంగా ఉండటం చాలా అవసరం. అసత్యమాడరాదు. కామవాంఛ ఈ సాధనా సమయంలో అస్సలు పనికిరాదు. ధూమపానం అస్సలే చేయరాదు. మద్యపానం కూడనే కూడదు. శాకాహారం మాత్రమే, అది రెండు పూట్ల మాత్రమే భుజించాలి. అది శాకాహారం, ఏ ఆహారమైనా పర్లా, పిజ్జాలు బర్గర్లు కాదు. ఈ విషయాన్ని ఖచ్చితంగా గ్రహించుకోండి సాధకులారా. ఈ సాధనను మీకు వీలైతే వీలైన వాళ్ళు ఊరు బయట శివాలయంలో చేయండి, వీలు కాని వాళ్ళు ఇంట్లో చేయండి. సాధకుడు పనుకునే బెడ్రూమ్లో మాత్రమే చేయాలని గుర్తుంచుకోండి. ఆ ఇంట్లో కూడా పసిపిల్లలు ఉన్న ఇంట్లో ఈ సాధన వీలైనంతలో చేయకుండా ఉండడమే ఉత్తమమైనది. ఆ కుటుంబానికి చాలా మంచిది. కొందరికి ఒకే బెడ్రూమ్ ఉంటుంది, వాళ్ళు మాత్రం బయటికి వెళ్ళే చేయాల్సి ఉంటుందని గుర్తుంచుకోండి సాధకులారా. ఇకపోతే జపమాలగా రుద్రాక్షమాల వాడండి. సాధనా సమయంలో తెల్లని వస్త్రాన్ని లేదా నల్లని వస్త్రాన్ని మాత్రమే ధరించండి. తెల్లని వస్త్రమే ఈ సాధనకి అత్యంత శక్తివంతమైనది. మీరు సాధనా సమయంలో వేసుకోవాల్సిన డ్రెస్ కోడ్. ఆసనంగా నల్లని వస్త్రం వేసుకుని దాని కింద దర్భచాప వేసుకోండి, లేదా శంబాసనం ఉన్న వాళ్ళు ఈ ఆసనాన్ని వాడుకొని సాధన చెయ్యండి. ఈ సాధన ఒకే సమయంలో సాధన చేయాల్సి ఉంటుంది. సాధనా సమయంలో నిద్రపోకూడదు. ఈ ఇరవై ఒక్క రోజులు అకుంఠిత దీక్షగా వీలైతే మౌనాన్ని ప్రదర్శించండి. మౌనంగా ఉండండి. నోరు మౌనం కాదు, మనసు మౌనంగా ఉండేటట్టు చూసుకోండి. ఈ సాధనా సమయంలో నిద్రపోకూడదు. జపం సమయంలో నిద్రపోకూడదు. జపమాల కింద పడకూడదు. జపం చేసే సమయంలో మంత్రాన్ని మర్చిపోకూడదు ఎట్టి పరిస్థితిలో. అలా జరిగిన ఎడల మళ్ళా మొదటి నుండి చేయవలసి ఉంటుందని గుర్తుంచుకోండి సాధకులారా. ఈ సాధనకు ఉపక్రమించండి. ఇలా ఇవన్నీ ఉంటేనే ఈ సాధనని మీరు చేయాలని సంకల్పించుకోండి. ఇలా ఉండగలవనుకుంటే. లేదు ఈ సాధన చేయలేని వాళ్ళు ఈ వీడియో విని ఆనందపడండి. మిడిమిడి జ్ఞానంతో, పిచ్చి లాజిక్లతో ఈ సాధన జోలికి వెళ్ళకండి. ఈ సాధనే కాదు, ఈ ఛానల్లో పెట్టి ఏ సాధన చెయ్యొద్దు. మా అనుమతి లేకుండా అస్సలు చెయ్యవద్దు. చాలా పరిహారాలు పెట్టుంటాను, అవన్నీ చేసుకోండి. ఉగ్ర మంత్రాలని మా అనుమతితో చెయ్యండి, మీకంతా మంచి జరుగుద్ది. చాలా ఉంటాయి ఛానల్లో ఉగ్ర మంత్రాలు, అవన్నీ కూడా మీరు మా అనుమతితో చెయ్యాలి, లేదా మా అనుమతి దొరికేదాకా వెయిట్ చేయాలి. అప్పటి వరకు వినండి. రోజు ఏదైతే మీరు మంత్రం చేయాలనుకుంటే ఆ మంత్రాన్ని ముందు బై హార్ట్ చేసుకోవడం అర్థం చేసుకోండి. ఆ తర్వాత మాత్రమే మంత్ర సాధనకు ఉపక్రమించండి సాధకులారా. ఇలా ఎందుకు చెప్తున్నానంటే ఇది మీకు మంచిది. ఛానల్లో నేను అన్ని సాధనలు బయట పెడతాను. ఎందుకు? ఎవరైనా చేస్తారు, చేసిన తర్వాత శక్తి ఉనికి కనుక్కుంటారు.
శక్తి ఉనికి తెలిసినప్పుడే కదా శక్తిని సాధించాలనే తపన కలుగుతుంది సాధకుడికి. శక్తి ఉనికి కోసం మాత్రమే ప్రతిదీ బయటపెడుతున్నాం. ప్రమాదరహితమైనవి అని గుర్తుంచుకోండి. చాలామంది చెప్తారు ప్రమాదం ప్రమాదం అని. ట్రై చేసి చూస్తే ప్రమాదం ఉందా లేదా చేసిన వాళ్ళకే అర్థమైద్ది. మనసు మాత్రం సాధన సమయంలో మనసు మాత్రం ప్రాణాయామం ద్వారా కావచ్చు, దేని ద్వారా అయినా సరే మనసు చలనాన్ని తగ్గించి సాధన చేయవలసి ఉంటుంది. అది ఎవరైనా కావచ్చు. కనుక ఈ ఛానల్లో చెప్పే సాధన ఏదైనా ట్రై చేయండి. ట్రై చేసి శక్తిని ఉనికిలేకి తెచ్చుకోండి. ఉనికిలేకి తెచ్చుకున్నప్పుడు మాత్రమే మీరు సాధన మీద మక్కువ చూపిస్తారనే ఈ మహాతంత్ర అనే ఛానల్లో ప్రతిదీ విశదీకరించి పెడతాను. ప్రతిదీ ట్రై చేయమని చెప్తాను. శక్తి మీ ఉనికిలేకి రాలేదు, మీరు ఆ శక్తిని అనుభవించలేకపోయారు, ఆ ఫ్రీక్వెన్సీ మీరు పట్టలేకపోయారు అంటే మీ తప్పిదం. మీ సాధన మనస్సు రకరకాలుగా తిరుగుతుంటుంది. సాధనలో ఎవరికైనా అనుభూతులు సహజం, కానీ నిగూఢ తపస్సు కావాలి ఈ సాధన చేయాలంటే. ధైర్యం కావాలి. నిన్ను నువ్వు కంట్రోల్ చేసుకునే కెపాసిటీ ఉన్నప్పుడు మాత్రమే ఇటువంటి సాధనలోకి రండి, లేదంటే రావద్దు. విని ఆనందపడండి. సర్వే జనా సుఖినో భవంతు.